తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక నలుగురు పెద్దల గుత్తాధిపత్యం ఎప్పటి నుంచో కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా నైజాంలో నలుగురు ఇండస్ట్రీ పెద్దలు తెర వెనకాల చేతులు కలిపి ఒక్కటై నైజాం పంపిణీ రంగంలోకి ఎవరిని రానియకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఏ నిర్మాత అయినా సినిమా తీస్తే వాళ్ళు చెప్పిన రేటుకే అమ్మాలి. వాళ్ళ థియేటర్లో సినిమాలు చేసుకుంటే వాళ్ళు చెప్పిన అద్దె మాత్రమే తీసుకోవాలి. ఎంత పెద్ద నిర్మాత అయినా ఎంత పెద్ద హీరో అయినా సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఆ నలుగురు కంట్రోల్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ నలుగురు ఏం చెప్తే అది జరుగుతూ వస్తుంది. చాలామంది ఆ నలుగురికి ఎదురెళ్ళి సాహసం చేయలేకపోతున్నారు. ఎగ్జిబిటర్లు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి అద్దె తీసుకుని నోటికి తాళం వేసుకుంటున్నారు. అదేమని ఎదురు ప్రశ్నిస్తే వాళ్ళ థియేటర్కి తర్వాత సినిమా లేకుండా చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో నైజాం పంపిణీ రంగంలో ఎప్పుడైతే మైత్రి మూవీస్ ఎంటర్ అయ్యి సక్సెస్ఫుల్గా దూసుకుపోతుందో అప్పటి నుంచి ఆ నలుగురు గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. తాజాగా pawan kalyan harihara veeramallu సినిమాను కూడా తాము చెప్పిన రేటుకి తమకే ఇవ్వాలని ఆ నలుగురిలో కొందరు కుట్ర పన్నారు. ఎలాగైనా థియేటర్ల బందుని తెర మీద తీసుకొచ్చి pawan kalyan సినిమా రిలీజ్ కానికుండా చూడాలని ప్రయత్నాలకు తెరలేపారు. ముందుగా ఈస్ట్ గోదావరిలో ఉద్యమం మొదలైంది. అలా తెర మీద తీసుకొచ్చి అక్కడి నుంచి నైజాం కూడా పాకేలా చేశారు. కేవలం ఆ నలుగురిలో ఒక ముగ్గురు బడా డిస్ట్రిబ్యూటర్లు ఎలాగైనా నైజాం నుంచి మైత్రి మూవీస్ని బయటికి పంపించాలని రకరకాల కుట్రలు తెరలేపుతున్నారని, ఇప్పుడు ఏకంగా pawan kalyan సినిమాలు కూడా అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని టాలీవుడ్లో ప్రచారం చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. అయితే ఇప్పుడు పేర్లతో సహా వాట్సాప్లో వాళ్ళ పేర్లు చాలా స్ట్రాంగ్గా వైరల్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan నటించిన hari hara veeramallu సినిమా జూన్ 12వ తేదీన రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ అంచనాల మధ్య సినిమా రిలీజ్ కాబోతుంది. ఇలాంటి సమయంలోనే hari hara veeramallu సినిమాని అడ్డుకునేందుకు ఒక కుట్ర జరుగుతోందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలకు మరింత బీజం వేశారు ప్రముఖ నిర్మాత నట్టికుమార్. hari hara veeramallu సినిమాని కొంతమంది టార్గెట్ చేశారని ఒక న్యూస్ ఛానల్లో డిబేట్లో కూర్చున్న ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా నిర్మాత కూడా నష్టాల్లో ఉన్నారని, ఇప్పటికే ఆయన మీద చాలా ప్రెషర్ ఉందని, pawan kalyan సినిమా రిలీజ్ అవుతుందని తెలిసి కూడా జూన్ 1న సినిమా హాల్ను బంద్ చేస్తామంటూ ప్రకటించారని నట్టికుమార్ ఆరోపణలు చేశారు. pawan kalyan ఎలాగైనా దెబ్బతీయాలని వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో పాటు కొంతమంది నిర్మాతలతో అల్లు అరవింద్, దగ్గుబాటి సురేష్ కుట్ర చేశారని తెలియజేస్తూ ఆరోపించారు ఆయన. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు థియేటర్లు బంద్ చేయాల్సిన పరిస్థితి ఏమొచ్చిందని నట్టికుమార్ ఆరోపిస్తున్నారు. ఈ కుట్రలో వైసీపీ పార్టీ హస్తం ఉందని ఆయన ఆరోపించారు. గతంలో భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ సమయంలో కూడా ఇదే తరహాలో కుట్ర జరిగిందని ఆయన ఆరోపించారు. మరోవైపు సినిమా హాళ్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు తీసుకున్న నిర్ణయం వెనక ఎవరున్నారనే విషయాన్ని తెలుసుకోవాలంటూ మంత్రి కందుల దుర్గేష్ కూడా హోంశాఖకు పలు రకాల ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ మీద నిన్నటి నుంచి pawan kalyan కూడా ఫైర్ అయ్యారు. సినిమా ఇండస్ట్రీ కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంటే మీరు ఇలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని, ఇక మీద ఎలాంటి చర్చలు జరిపేది లేదంటూ డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చారు. మరి వైసీపీ నేతలు ఈ విషయం మీద ఎలా స్పందిస్తారు ఏంటి అనేది చూడాలి. దీని మీద త్వరలో ramcharan కూడా రంగంలోకి దిగబోతున్నాడని, ramcharan ఈ విషయంలో సీరియస్గా తన బాబాయ్ సినిమా ఆపే విషయంలో, కుట్రకి తెరలేపడం విషయంలో ramcharan చాలా సీరియస్గా ఉన్నాడంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఎంతవరకు ramcharan ఇన్వాల్వ్ అవుతారనేది చూడాలి.